Doctor Sivaranjani Santosh గారు మన ఇండియా గవర్నమెంట్ డిపార్ట్మెంట్లు చాలా రోజుల క్రితమే చేయాల్సిన పనిని ఈ డాక్టర్ గారు 8 ఇయర్స్గా పోరాడి సాధించారు. అసలు మ్యాటర్ ఏంటంటే నకిలీ ORSల గురించి. ORS అంటే ఏంటో తెలుసా? మనకి డయేరియా వచ్చినప్పుడు, వాంతులు అయినప్పుడు బాడీలో వాటర్, సాల్ట్ లాంటివి తగ్గిపోతే అప్పుడు ఈ ORS తాగితే ఆ వాటర్, సాల్ట్ అండ్ షుగర్ మళ్ళీ బాడీకి అందుతాయి. దీనివల్ల డీహైడ్రేషన్ తగ్గి మనిషి త్వరగా కోలుకుంటాడు. దీన్ని తయారు చేయడానికి WHO అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చెప్పిన ఒక పక్కా ఫార్ములా మాత్రమే ఫాలో అవ్వాలి. కానీ మార్కెట్లో కొన్ని కంపెనీలు తమ స్వార్థ ప్రయోజనాల కోసం, డబ్బు సంపాదించడం కోసం ప్రజల హెల్త్ ఎటుపోతే మాకేంటి అనే విధంగా తమ డ్రింక్స్ మీద ORS అని లేబుల్ వేసి లోపల ఏదో ఒకటి పోసి అమ్మేస్తున్నాయి. ఇలాంటి నకిలీ ORSని పేషెంట్స్కి ఇస్తే ప్రాబ్లం ఇంకా ఎక్కువ అయిపోతుంది. అందుకే doctor Sivaranjani Santosh గారు ఈ తప్పు జరగకుండా ఉండాలని తెలంగాణ హైకోర్టులో ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ దాఖలు చేశారు. దీని గురించి 8 ఇయర్స్గా ఆ ఫైట్ చేస్తున్నారు. ఈ బ్రాండ్లు WHO ఆమోదం లేకుండా ORS అని పేరు పెట్టకూడదని ఇప్పుడు చివరికి మన ఫుడ్ సేఫ్టీ వాళ్ళు ఒక రూల్ పెట్టారు. ఇకపై WHO నుండి అప్రూవల్ లేకపోతే ఏ బ్రాండ్ అయినా తమ డ్రింక్ మీద ORS అని రాసుకోకూడదు. నిజంగా ఈ డాక్టర్ గారి పట్టుదలకి సెల్యూట్ కొట్టాల్సిందే. మనకెందుకు అని ఆలోచించకుండా పబ్లిక్ కోసం ఆలోచించారు. వ్యూవర్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.